హాయ్ అండి, welcome back to our channel PR kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది one more day in my life అనమాట. మార్నింగ్ లేవగానే కిచెన్లోకి అయితే వచ్చానండి. ఫస్ట్ నేను బ్రష్ చేసుకున్న తర్వాత కిచెన్లోకి అయితే వస్తానమాట. ఇంక ఇక్కడ బ్రష్ చేసుకోగానే కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఫస్ట్ అయితే కిచెన్లో ఉన్న లైట్ ఆన్ చేసి ఇంకా కిచెన్లోకి వచ్చిన తర్వాత విండోస్ అయితే ఓపెన్ చేశాను అనమాట. మనీ ప్లాంట్స్కి అయితే ఎండ తగిలేలా అయితే సైడ్కి అయితే పెట్టేశానండి. ఇంక ఇక్కడ మినపప్పు అయితే ముందు రోజు పడుకునేటప్పుడు అయితే నానబెట్టాను అనమాట. ఇంక ఇక్కడ దీన్ని ఒకసారి ఉడికి అదే నానిపోయిందా లేదా అని చెప్పేసి అయితే చూసేసి ఇంకా ఫస్ట్ గ్యాస్ స్టవ్ మీద అయితే టీ పెడదాం అనుకున్నాను. టీ పెట్టేదానికంటే ఫస్ట్ వేడి నీళ్ళు అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నాను అనమాట. మా మహిగాడు స్కూల్కి తీసుకెళ్తాడు కదా వాటర్ బాటిల్లో, వాడి కోసము ప్లస్ నేను టీ తాగే ముందు ఒక గ్లాస్ వాటర్ అయితే తాగుతాను. ఇంకా నేను కూడా తాగాలి కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే వాటర్ పట్టేసి రెండు స్టవ్స్ అయితే ఆన్ చేస్తానండి. ఒక పక్కేమో వేడి నీళ్ళు పెట్టేశాను, ఇంకొక పక్క వచ్చేసి టీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. మార్నింగ్ లేవగానే టీ అయితే నాకు అలవాటు, ఎప్పటి నుంచి అలవాటు అయింది ఏంటనేది అయితే తెలియదు కానీ ఇంకా టీ అయితే బాగా తాగేది అలవాటు అయిపోయింది అనమాట. ఫస్ట్ మార్నింగ్ లేచిన వెంటనే టీ పడకపోతే మాత్రం బ్రెయిన్ అయితే పని చేయట్లేదు. ఇంకా రీసెంట్ టైంలో అయితే ఇంకా ఎక్కువ. ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే టీ పెట్టేస్తున్నానండి. ఇంక ఈరోజు అయితే మా మహిగారిని స్కూల్కి పంపించాలన్నమాట. వాడు మార్నింగ్ లేచినప్పటి నుంచి అంటే నైట్ పడుకునేటప్పటి నుంచి నేను వెళ్ళను వెళ్ళను అంటూనే ఉన్నాడు. మార్నింగ్ లేచాక కూడా వెళ్ళను అని అయితే చెప్తా ఉన్నాడు అనమాట. ఇంకా అయినా సరే తప్పదు కదా, ఇంకా పిల్లలు వద్దన్నా సరే మనం స్కూల్కి పంపించాల్సిందే. ఇంక ఇక్కడ వాడిని అయితే ఒప్పించేసాను స్కూల్కి వెళ్ళాలని చెప్పేసి. ఇంకా చెప్పేసిన తర్వాత ఈ పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తాను అనమాట. ఇక్కడ నేను మినపప్పు అంతా కడిగి చేసుకునేలోపు టీ పెట్టాను కదండి స్టవ్ మీద. టీ అయితే కాగిపోయిందనమాట. డాడీ కూడా లేచారు. ఇంకా నా కోసం డాడీ కోసం అని చెప్పేసి టీ అయితే ఇలా కప్స్లో అయితే వేసేసుకుంటున్నాను. నా వాయిస్ ఇంకా అలానే ఉందండి, కొంచెం అడ్జస్ట్ అయిపోయి ఈ వీడియోస్ అన్నీ చూసేసేయండి. నేను అనుకున్నాను ఒక 1 వీక్ అలా ఆగి తర్వాత వీడియోస్ అన్నీ పోస్ట్ చేద్దామని చెప్పేసి, లేదు మళ్ళీ మిస్ అయిపోతాము, నాకు రెగ్యులారిటీ పోతుందని చెప్పేసి ఇంకా వాయిస్ ఎలా ఉన్నా సరే వీడియోస్ అయితే కంటిన్యూగా పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ డాడీకి తీసుకెళ్ళిపోయి టీ ఇచ్చేసిన తర్వాత మినపప్పు అయితే గ్రైండర్లో వేసానండి. ఆల్రెడీ నేను టీ అంతా పెట్టేసిన తర్వాత మినపప్పు అయితే కడగడం స్టార్ట్ చేశాను కదా. టీ కాగేలోపు ఇదైతే వాష్ చేస్తాను. ఇంక ఇక్కడ మినపప్పు అంతా గ్రైండర్లో వేసేసి నేను టీ తాగేస్తున్నాను అనమాట. టీ తాగేదానికంటే ముందు ఇంక ఇక్కడ స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశానండి. ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ కూడా కలిపి అయితే పెట్టేశాను అనమాట రైస్. ముందు ఎలా పెట్టేదానంటే జస్ట్ మా మహిగాడు మాత్రమే అన్నం కూర వండి పంపించేసిన తర్వాత వాడు వెళ్ళిన తర్వాత మేమైతే వంట చేసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు నాకు అలా అయితే అలా చేయాలనిపించలేదు. రైస్ ఒకేసారి చేసేసుకుని కర్రీ కావాలంటే నెక్స్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అందరికీ కలిపేసి అయితే రైస్ పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ మా మైగడికి అయితే బీరకాయ కర్రీ అయితే చేస్తున్నానండి ఈరోజు. ఇంకా బీరకాయలన్నీ క్లీన్ చేసేసుకుని బీరకాయ కర్రీ అయితే స్టవ్ మీద పెట్టేశాను. బీరకాయలు అవన్నీ కట్ చేసుకునే గ్యాప్లో రైస్ అయితే ఉడికిపోయిందనమాట.
ఈ రైస్ అయ్యింది, అలాగే బీరకాయ కర్రీ స్టవ్ మీద పెట్టాను. ఈ గ్యాప్లో మినపప్పు అంతా కూడా రుబ్బేసిందండి గ్రైండరు. చక్కగా గ్రైండ్ అయితే అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ మినపప్పు అంతా తీసేస్తున్నాను. ఈ మినపప్పు అంతా తీసి రెడీ చేసుకునేటప్పుడు నాకు కర్రీ కూడా రెడీ అయితే అయిపోయింది. ఇంకొక పక్క అయితే ఖాళీగా ఉంటుంది కదా పొయ్యి, ఇంక అక్కడైతే అట్ట అయితే వేసేస్తున్నానండి. ఈ పక్కనైతే ఇడ్లీలు అయితే పెట్టేద్దాం అని చెప్పేసి అయితే చేస్తానమాట. ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకొక పక్కేమో చట్నీకి అయితే పెట్టాను అనమాట. ఈ చట్నీ అయ్యేలోపు ఇడ్లీ అయితే రెడీ అయితే అయిపోయిందండి. శనగపిండి చట్నీ అయితే చేసేస్తున్నాను. నాకు ఇదే కొంచెం ఈజీగా అనిపిస్తుంది అని చెప్పేసి, ఇంకా ఇడ్లీలో కూడా ఇదే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే ఈ శనగపిండి చట్నీ అయితే చేస్తానమాట. ఇంక ఈలోపు ఇడ్లీ కూడా అయిపోయింది. ఈ చట్నీ అంతా ప్రిపేర్ అయ్యేలోపు ఇంకా ఇడ్లీ తీసి పక్క అయితే పెట్టేసి ఇంక ఇక్కడ అట్ట అయితే వేస్తానండి. డాడీకి ఎక్కువగా అట్ట అంటే ఇష్టం అనమాట ఇడ్లీ కంటే. ఇంకా టిఫిన్ సెక్షన్ అలాగే మా మహిగడ్డ లంచ్ బాక్స్ సెక్షన్ అంతా అయిపోయింది. ఇంక ఇక్కడ వాడి కోసం అని చెప్పేసి స్నాక్స్ కోసం అని చెప్పేసి దానిమ్మకాయలతో ఒలిచేసి ఇంక ఇక్కడ వాడికి స్నాక్స్ బాక్సులు అయితే వేసాను అనమాట. ఇంక ఇక్కడ లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ అయితే చేస్తానండి. బీరకాయ కర్రీ అలాగే రైస్ అంతా కూడా బాక్స్లో అయితే పెట్టేసి, ఇంకా ఆల్రెడీ నేను వాటర్ అయితే కాచేసి పక్కన పెట్టేశాను కదా, ఇంకా అవి కూడా బాటిల్ అయితే వేసేసి పక్కకైతే తీసి పెట్టేశాను. ఇంకా వాడికి లంచ్ స్నాక్స్ ఇవన్నీ కూడా అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా వాడైతే రెడీ అవ్వాలన్నమాట. ఇంకా నేనైతే వెళ్ళి వాడికి అయితే లేపి స్నానం అంతా చేపించేసి టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా వాడిని అంతా రెడీ చేసిన తర్వాత ఇంకా మా మహిగాడిని ఇంకా బస్సు ఎక్కించడానికి అని చెప్పేసి అయితే తీసుకెళ్తున్నామండి. ఇంకా ఈ రోజు అయితే వాడు బస్ మీద అయితే వెళ్తున్నాడు అనమాట. ఇంటి దగ్గర ఒక అబ్బాయి కూడా ఉన్నాడు. వాళ్ళ డాడీ అయితే వాడిని తీసుకొచ్చారు బస్సు ఎక్కించడానికి. ఇంకా మేము అందరం కూడా వెళ్ళి వాడిని అయితే బస్సు ఎక్కించేసి ఇంకా ఇంటికైతే వచ్చామన్నమాట. దగ్గరలోనే ఒక 2 నిమిషాలు వాక్ చేస్తే వచ్చేస్తాం అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ జామ చెట్టు ఉంటే జామకాయలు అయితే కోసుకున్నాము.
అండి.
Oh my God, ఇది తీసేనా? నువ్వు పట్టుకునే పర్లేదు, కొడతాం. సరే, నా ఇక్కడ నేను
Rolls reverse. Wow, nice.
మా జ్యోత్స్న అయితే చాలాసేపు ట్రై చేసిందండి కొడదామని. మా జ్యోత్స్నకి అయితే కుదరలేదనమాట. ఇంకా నేనైతే కోసేసాను. నా చేతికి ఒక 2-3 కాయలు అయితే దొరికాయి. అవన్నీ కోసేసిన తర్వాత మా ఇంటి ఎదురు చెట్టు అయితే ఉందండి. ఆ చెట్టు దగ్గర కూడా వెళ్ళి ఆ చెట్టుకు కూడా ఉన్న కొన్ని కాయలు అయితే కోసుకున్నాము, జామకాయలు.
అయ్య బాబోయ్! మూడు కోసేయచ్చా.
ఇది
వదిలేలే.
అది కోసేయచ్చు.
ఏది?
ఇదే.
యా, కోసి.
భలే ఉంది. ఇది ఇది కూడా కోసేయచ్చు.
అదే. కోసేలే.
అవ్వలేదు. ఇదిగో ఇది. ఇటు ఇటు కెమెరా. అవ్వలేదు కదా.
ఇంకొద్దు. ఎట్టది?
ఇకనైతే స్కూల్కి పంపించామండి. ఇంక ఈరోజు అయితే ఈవినింగ్ మా ఇంటి దగ్గర ప్రేయర్ ఉందన్నమాట. మా బాబాయ్ వాళ్ళు అయితే ప్రేయర్ పెట్టించుకుంటున్నారు. ఇంక ఇప్పుడు మా మైకని పంపించాం కదా, ఇంట్లో పనులన్నీ అయితే స్టార్ట్ చేసాము. చెల్లెళ్ళిద్దరికైతే ఇల్లు సర్దామని చెప్పాను. రైస్ ఆల్రెడీ మా అందరికీ చేస్తాను అనమాట పొద్దున. ఇప్పుడైతే కర్రీ చేయాలి. అలాగే టిఫిన్ తిన్న తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కడగాలి. పొద్దున్న వంట చేసిన తర్వాత వచ్చిన గిన్నెలు ఉన్నాయి. మళ్ళీ నైట్ మిగిలిపోయిన గిన్నెలు కడగలేదనమాట, అవి కూడా ఉన్నాయి. అవన్నీ కడిగేసేయాలి. దానికన్నా ముందు నేను టిఫిన్ తినాలన్నమాట. టిఫిన్ అయితే తినలేదు. టిఫిన్ తినేసిన తర్వాత ఇంక ఈ పనులన్నీ అయితే స్టార్ట్ చేసేస్తాము. అదిగోండి చెల్లి అయితే బూజులు దులిపేస్తుంది. తినలేదు, నాకు కాదు కదా డాడీకి కదా వేసి ఇచ్చావు.
ఇంకా నేనైతే టిఫిన్ చేసేసిన తర్వాత ఇల్లంతా సర్దడం అయితే స్టార్ట్ చేశానండి. ఫ్రిడ్జ్ ఐస్ అయితే అయిపోయిందనమాట. ఫ్రిడ్జ్లో మొత్తం డీప్ అంతా. ఇంకా అందుకని చెప్పేసి డీప్ ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేస్తే మా చెల్లి అయితే ఈ డైరీ మిల్క్ చాక్లెట్స్ అయితే పెట్టింది. అదంతా ఫ్రీజ్ అయితే అయిపోయినాయి. ఇంకా అందుకని చెప్పేసి దాన్ని అంతా బయటికి తీసేసి ఇలా పగలగొట్టేస్తే ఇవన్నీ కూడా సెపరేట్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా గిన్నెలన్నీ కూడా కడిగేసిన తర్వాత వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. ఇంక మా అమ్మాయి అయితే మార్నింగ్ అయితే బీరకాయ కర్రీ చేశాను కదా, వాడికి బీరకాయ కర్రీ చేసినప్పుడే ఇంకా మేము అందరికీ కూడా ఇంట్లో అయితే రైస్ చేశాను కదా, ఇంకా రైస్ అయితే ఉంది. ఇంక ఇప్పుడు రైస్ చేసే పని అయితే లేదనమాట. ఇంట్లో డాడీ తీసుకొచ్చిన బూందీ మిక్చర్ అయితే ఉంది. ఇది రీసెంట్ టైమ్స్లో మా ఇంట్లో ఎవరు కూడా ఈ బూందీ అయితే తినడానికి ఇష్టపడట్లేదండి. కర్రీ చేస్తేనే ఎక్కువగా తినడానికి ఇష్టపడుతున్నారని చెప్పేసి ఇంక ఇక్కడ బూందీ కర్రీ అయితే చేసేద్దామని, ఇంకా బూందీ కర్రీ అయితే చేసేద్దామని బూందీ అయితే తీసానండి. ఇంకా ఈలోపు బయట అయితే చినుకులు వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి బయట ఉన్న గిన్నెలన్నీ కూడా ఇంట్లోకి తీసుకెళ్ళిపోయి అయితే సర్దేద్దాము, మార్నింగ్ కడిగినవన్నీ తడిచిపోతున్నాయని కదా అని చెప్పేసి కొన్ని పై పై ఉన్న గిన్నెలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి అయితే ఇంట్లోకి అయితే తీసుకొచ్చానండి. ఈ బుట్ట అంతా కూడా తీసుకెళ్ళిపోయి అయితే అరుగు మీద అయితే పెట్టేశాను. నాకు ఏమైతే అవసరం లేదో అవన్నీ కూడా ఇంట్లోకి అయితే తీసుకెళ్ళిపోయి ఇంట్లో అయితే సర్దేశాను అనమాట.
ఇంక ఇక్కడ వంట అంతా కూడా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేనైతే జస్ట్ ఫేస్ వాష్ అంతా చేసుకున్నాను అనమాట. వంట అంతా కంప్లీట్ అయ్యేసరికి 12:30 అలా అయితే అయింది. ఇదిగోండి బూందీ కర్రీ అయితే చేస్తాను. ఆల్రెడీ ఇల్లు కొంచెం కొంచెం అంతా కూడా అయితే సర్దేశామన్నమాట. డాడీ కూడా భోజనానికి వచ్చే టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా నేనైతే భోజనం అయితే చేసేస్తున్నానండి. ప్లేట్లు అయితే పెట్టేసుకుని 1 అయితే అయిందనమాట నేను తినేసరికి.
నేనైతే భోజనం చేస్తానండి. గొంతు అయితే ఇంకా సరవలేదు, ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటూనే ఉంటున్నాను కానీ గొంతు నొప్పి అయితే తగ్గట్లేదు అనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అయితే అయ్యింది. మా మహిగని స్కూల్కి పంపించినప్పటి నుంచి ఒకటే థాట్, మహి ఏం చేస్తుంది, ఇప్పుడు తినేసిందా లేదా, ఏడుస్తుందా లేదా అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఉంటున్నాను అనమాట. కాకపోతే <clears throat> bus అతనికి ఫోన్ చేస్తే బాగానే ఉన్నారు అని చెప్పేసి అయితే చెప్పారు. ఇంక ఇప్పుడు వాడికి లంచ్ బ్రేక్ కూడా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నాకు తెలిసి పడుకుని ఉంటాడు. 1:30 అయితే అయ్యింది. భోజనం అవ్వగానే పడుకుంటాడు అనమాట. అక్కడ స్లీపింగ్ అవర్ కూడా ఉంది భోజనం అయిపోయిన తర్వాత. ఇంక ఇప్పుడు పడుకుని ఉంటాడు. ఇంకా వాడు వచ్చేది 4:30కి అనమాట. వాడు వచ్చేలోపు మేము వెళ్ళైతే అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాము, బస్సు ఎక్కడైతే ఆగుతుందో అక్కడ. ఇంక ఇప్పుడు వచ్చేసి అందరం భోజనం అయితే చేస్తాము. ఇల్లు అయితే క్లీన్ చేయాలి. మెయిన్ వాటర్ అయితే లేదనమాట, ట్యాంక్లో నీళ్ళు అయితే లేవు. కరెంట్ అయితే మార్నింగ్ నుంచి లేదు, 3 గంటలకైతే వస్తుందంట. ఇంక ఈ లోపు ఇంట్లో ఉన్న పనులన్నీ కూడా ఫినిష్ చేసేస్తాము. ఈవినింగ్ మా బాబాయ్ వాళ్ళు అయితే ప్రేయర్ పెట్టించుకుంటున్నారు. ఎందుకంటే కనుక వాళ్ళ వ్యాన్కి యాక్సిడెంట్ అయ్యిందనమాట. యాక్సిడెంట్ అయ్యి ఒక 3 months complete అయిపోయింది. ఇంకా ఆ వ్యాన్ని మంచిగా బాగు చేయించేసి అయితే తీసుకొచ్చారు. చాలా మేజర్ అందుకు అది అంతా మంచిగానే ఆయనకేం కాకుండా ఇంటికి వచ్చారు. బండి కూడా మొత్తం అంతా బాగు చేపించేశారని చెప్పేసి ఇంకా అప్పుడు కొంతమందిని పిలిచి, అలాగే ఇంటి దగ్గర వాళ్ళని పిలిచి ప్రేయర్ పెట్టించుకుని మా ఇంట్లో వాళ్ళ వరకు ఈవినింగ్ అయితే డిన్నర్ ఉందని అయితే చెప్పారు. ఇంకా చుట్టాలందరూ వస్తారు కదా, ఇల్లంతా క్లీన్ అయితే చేసుకోవాలి. ఆల్రెడీ క్లీన్గానే ఉంది, మళ్ళీ ఇంకొకసారి అనమాట. వర్షం వస్తుంది తగ్గుతుంది, వర్షంతో వస్తుంది తగ్గుతుంది అనమాట. ఇంకా బట్టలు అయితే కూడా దండం మీద ఉన్నాయి, అవైతే తీసుకొచ్చి చైర్లో పెట్టాము. ఇంక ఇవన్నీ కూడా మడత పెట్టేసేయాలి. మడత పెట్టేసి బెడ్ అదంతా కూడా నీట్గా చేసేసి ఈవినింగ్ మా మహిళ వచ్చేలోపు వాడికి స్నాక్స్ ఏమైనా చేసేసి, అలాగే రేపు పాలకూర అయితే చేద్దాం అనుకుంటున్నాను. డాడీ తీసుకొచ్చారు. ఆ పాలకూర అంతా ఇప్పుడే క్లీన్ చేసి పెట్టేసుకుంటే నాకు రేపు పొద్దున్నకి ఈజీగా ఉంటుంది. నార్మల్గా అయితే ఈవినింగ్ చేసుకోవచ్చు, ఈవినింగ్ అందరూ వస్తారు కదా, ఇంకా కుదరదని చెప్పేసి ఇంక ఇప్పుడైతే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. తీసి అయితే బయట పెట్టాను.
కొంతసేపు అయిన తర్వాత ఇంకా అప్పుడు అదంతా అయితే క్లీన్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇదనమాట పనులు ఉన్నవి.
ఇంకా చెప్పాను కదండి పాలకూర అయితే ఉంది, అదైతే క్లీన్ చేయాలని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లోంచి బయట అయితే పెట్టి చాలాసేపు అయితే అయిందనమాట. ఇంకా వీటిని అయితే తీసుకొచ్చాను క్లీన్ చేసేయడానికి. 2 కట్టలు అయితే తీసుకొచ్చారు. నేను పాలకూర ఎప్పుడు తిన్నానంటే కనుక నేను ఆఫ్టర్ డెలివరీ అయితే తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తింటూ ఉన్నాను అనమాట. నేను ఇది పాలకూర తిని ఒక 2 years అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే డాడీ తీసుకొచ్చారు. మా మహిగడికి అయితే పెట్టడం ఫస్ట్ టైం అండి, కానీ వాడు మంచిగానే తిన్నాడు అనమాట. వాడికి కూడా బాగా నచ్చింది. ఇంక ఇదిగోండి పాలకూర అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంక ఈలోపు చెల్లెళ్ళు ఇంట్లో ఉన్న గిన్నెలు అవన్నీ కూడా తీసుకెళ్ళిపోయి అయితే బయట పెట్టేశారనమాట. యాక్చువల్గా ప్రేయర్ ఈరోజు అని చెప్పారు అన్నారు కానీ, అంటే ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఫ్రైడే అన్నారు కానీ ఇంకా ఫ్రైడే అయితే పెట్టలేదనమాట ప్రేయరు. ఇంకా సాటర్డేకి అయితే అది పోస్ట్పోన్ అయిపోయింది. నేను నెక్స్ట్ వ్లాగ్ అదంతా ఏమీ మీకు చెప్పడం కుదరలేదు, అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడైతే చెప్పేస్తున్నా. ఇంకా మార్నింగ్ ఏవైతే గిన్నెలు ఇంకా అరుగు మీద అయితే పెట్టానో ఇంకా అవన్నీ కూడా ఇంట్లోకి అయితే తీసుకొచ్చానమాట. ఇంక ఈ గిన్నెలన్నీ కూడా నేను సర్దేస్తున్నాను. చెల్లెళ్ళు ఈ గిన్నెలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి బయట పెట్టేస్తున్నారు అనమాట. కొన్ని గిన్నెలు ఆల్రెడీ పెట్టేశారు, ఇంకా కొన్ని గిన్నెలు ఉంటే ఇంక ఇవన్నీ కూడా తీసుకెళ్ళిపోయి అయితే బయట పెడుతున్నారు. ఇంకో చెల్లి వచ్చేసి బట్టలు అవి ఉన్నాయన్నమాట. ఇంకా బట్టలు అవన్నీ కూడా తను అయితే మడత పెడతా ఉంది. మేమిద్దరం వచ్చేసి ఈ గిన్నెలు సర్దుకునేది ఇవన్నీ అయితే చూస్తూ ఉన్నాము. చాలా గిన్నెలు అయితే కడిగానండి మార్నింగ్, ముందు రోజు నైట్ కూడా కడగలేదనమాట. అందుకని చెప్పేసి ఎక్కువ గిన్నెలు అయితే వచ్చాయి. ఇంక ఇవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బోర్లించేసాను నేను వాటి ప్లేస్లో వాటిని అయితేని. ఇంకా గిన్నెలన్నీ బోర్లించేసిన తర్వాత గ్యాస్ స్టవ్ అంతా కూడా ఒకసారి అయితే నీట్గా కడిగేసానండి. చెల్లి వచ్చేసి ఇల్లు మోపు అయితే పెడతానని చెప్పింది. ఇంకా ఇల్లు ఎలాగా మోపేస్తుంది కదా, ఇంకా గ్యాస్ స్టవ్ కూడా కొంచెం చిరాగ్గా ఉంది, ఇంక ఇది కూడా కడిగేస్తే ఒక పనిలో పని అయిపోతుందని చెప్పేసి ఇంకా నేనైతే గ్యాస్ స్టవ్ అంతా అయితే క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా గ్యాస్ స్టవ్ క్లీన్ చేసిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ ఆల్రెడీ బయట అయితే పెట్టేశారు కదా, ఇంకా నేనైతే బయటకు వెళ్ళిపోయి కూర్చుని ఇంకా గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. చాలా తక్కువ గిన్నెలే ఉన్నాయి. ఇంకా ఈ గిన్నెలన్నీ కడిగేలోపు చెల్లి అయితే తన పని అయితే తను చేస్తూ ఉంది. ఇంకొక చెల్లి వచ్చేసి బట్టలు అయితే మడత పెడతా ఉంది. ఇంకొక చెల్లి వచ్చేసి ఇల్లు అయితే మోపేసేస్తుంది అనమాట. మార్నింగు నేను చేసిన రైస్ కర్రీ ఇవన్నీ అయితే తీసాను. మా డాడీ అయితే ఆఫ్టర్నూన్ భోజనానికి అయితే రాలేదండి. ఇంకా డాడీ రాకపోవడం వల్ల ఆ రైస్ అంతా కూడా అలానే ఉండిపోయింది అనమాట. కర్రీ అలాగే రైస్ కూడా ఉండిపోయింది. ఇంక ఇదిగోండి నేను గిన్నెలన్నీ కడిగి వచ్చేలోపు చెల్లి అయితే ఇల్లంతా మోపు అయితే పెట్టేసింది. ఇల్లంతా నీట్గా అయితే సర్దేసి ఇంకా టైం అయితే అయిపోతూ ఉందన్నమాట. నేను ఎప్పుడు 1:30 2 కల్లా పనులన్నీ స్టార్ట్ చేసేసరికి ఇంకా మాకు పనులు అనేసరికి 3:30 అయితే అయిందనమాట. ఇంకొక చెల్లి వచ్చేసి మా జోష్న వచ్చేసి అరుగు ఇవన్నీ అయితే కడిగేసింది. ఇంకా చెల్లి అయితే టీ పెట్టేసి అయితే తీసుకొచ్చింది. ఇంకా టీ అయితే తాగేసాం పనులన్నీ అయ్యాక.
తలంతా చిక్కైతే తీసేసుకుని మూడైతే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పనులన్నీ అయితే అయిపోయినాయి అనమాట. నేను గిన్నెలు కడిగే గ్యాప్లో చెల్లి అయితే ఇల్లంతా కూడా మోపు అయితే వేసేసింది. ఇంకా మా మహిగడైతే ఇంకొక 45 మినిట్స్లో వచ్చేస్తాడు. నేనైతే హెడ్ బాత్ చేసేసి అయితే తల అంతా ఆరబెట్టేసుకుని అయితే ఉంటాను. వాడు వచ్చేసరికి వాడిని అయితే వెళ్ళి తీసుకొస్తాను అనమాట. ఎండంతా కూడా అయితే తగ్గిందనమాట. ఇంక ఇప్పుడు హెయిర్కి అయితే గెంజి లేదు. ఇది నిన్న తలుపునైతే గుద్దేసుకున్నాను, దానివల్ల వచ్చిందా లేకపోతే ఏమైనా పింపుల్ అనేది అయితే అర్థం కావట్లా, నొప్పి అయితే ఉందన్నమాట. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వెళ్ళి నేనైతే హెడ్ బాత్ చేసేసి మా మహిగడి కోసం అయితే వెయిట్ చేస్తాను అనమాట.
ఇంక హెడ్ బాత్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసి అయితే వచ్చానండి. మా మైగడ వచ్చేలోపు అక్కడ ఉండాలి కదా అని చెప్పేసి హెయిర్ ఇంకా డ్రై అయ్యే వరకు వెయిట్ చేయకుండా తీసైతే ఒక క్లిప్ అయితే పెట్టేసుకుని మా మైగడ కోసం అయితే వెళ్ళిపోయాము.
ఇంకా రోడ్డు దగ్గరికి అయితే వచ్చామండి మా మహిగని తీసుకొచ్చేయడానికి. మా జోస్న అయితే మళ్ళీ వెనక్కి వెళ్తుంది. ఇక్కడ షాప్ అయితే ఉందన్నమాట, దాని తాళం తీసుకుందామని. మా మైగడ అయితే వచ్చేది 4:30కి అలా. 4:30కి అయితే మా మహిగడ వస్తాడు. 4:15కి బస్సు అక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా మేము ఒక 5 మినిట్స్ ముందే ఉన్నాం ఇక్కడ. మరి వచ్చిన వెంటనే వాడు రియాక్షన్ చూడాలి. ఫస్ట్ టైం బస్సులో వెళ్ళాడు కదా అందుకు.
పడు జీవితము యవ్వనం మూడు నెలల ముసలి. ఓ నైన్.
దాబాలే దిగు.
Mahilu, very good girl, very good.
చెమట్లమ్మ.
ఏడ్చిందా బస్ ఎక్కినప్పుడు? ఏడ్చిందా?
ఏడ్చిందా? ఇప్పుడు ఏడ్చిందా?
ఇంక ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాడి ఫేస్ మొత్తం జిడ్డు జిడ్డుగా అయితే ఉందండి. ఇంకా నాకు అస్సలు నచ్చలేదనమాట. ఇంట్లో కూడా తీసుకెళ్ళకుండా వాడికి హెడ్ బాత్ అయితే చేపించాను. ఇంక ఇక్కడ స్నాక్స్ అయితే ఇచ్చాను అనమాట. స్నాక్స్ అలాగే సీతాఫలం ఉంటే సీతాఫలం కూడా పెట్టాను. వాడైతే తినేసి ఇంటి పక్క పిల్లలు అయితే వచ్చారనమాట. మా చెల్లి దగ్గర హోంవర్క్ అయితే చేయించుకుందాం అని చెప్పేసి ఇంకా వాళ్ళతో అయితే వాడు ఆడుతూ ఉన్నాడు. ఇంకా నేను వాళ్ళకైతే వాడిని అప్పచెప్పేసి ఇంక ఇంట్లో పనులన్నీ అయితే చూసుకుందాం అని చెప్పేసి అయితే పనులు అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను నేను. ఇంక ఇప్పుడు ఈ రోజు కర్రీ వచ్చేసి బెండకాయలు అయితే ఉన్నాయండి. బెండకాయ ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి బెండకాయలు అయితే తీసి పక్కన పెట్టాను అనమాట. అంటే ఫ్రిడ్జ్లోంచి తీసి అయితే బయట పెట్టాను, చారు అయితే చేద్దాం కదా అని చెప్పేసి. ఇంక ఇదిగోండి రైస్ అయిపోయిందనమాట. డబ్బాలోంచి రైస్ అంతా ఖాళీ అయిపోయేసరికి ఇంకా నాకు కావాల్సిన రైస్ అంతా కూడా మిక్స్ అయితే చేసుకుని ఇంక ఇక్కడ రైస్ అయితే కొలిచేసుకుంటున్నాను అన్నం పెట్టేయడానికి. మేము రేషన్ రైస్ అలాగే బయట నుంచి తీసుకొచ్చిన రైస్ అయితే మిక్స్ చేసి రైస్ అయితే చేసుకుంటామండి. ఇంకా అదే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంక ఇక్కడ సీతాఫలాలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట, ఒక రెండో మూడో ఉంటే అవన్నీ కూడా ఇలా డబ్బాలు అయితే వేసేస్తున్నాను, మళ్ళీ ముగ్గుతాయి కదా అని చెప్పేసి. కొన్ని అయితే చిలకలంతా ఘాట్లు అయితే పెట్టేసాయి అనమాట.
ఇంక ఇక్కడ స్టవ్ మీద అయితే రైస్ మంచిగా వాష్ చేసేసి ఒక పక్క ఏమో రైస్ పెట్టేశానండి. ఇంకో పక్క వచ్చేసి చారు అయితే పెట్టేద్దాం అని చెప్పేసి చింతపండు అలాగే టమాటాలు వేసి అయితే చారు పెడదాం అని చెప్పేసి ఈ చింతపండు అలాగే టమాటాలు అయితే తీసి పక్కకు పెట్టాను అనమాట. ఈలోపు బెండకాయలు కొంచెం తడారుతాయి కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే బెండకాయలు వాష్ చేసి పక్కకైతే ఉంచాను. ఇంక ఇక్కడ చారు కోసం అని చెప్పేసి ఇదంతా ప్రిపేర్ చేసేసి మంచిగా పిసికేసి మెత్తగా ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. చారు స్టవ్ మీద పెట్టేసేసరికి ఇంకా రైస్ అయితే పొంగైతే వచ్చేలా ఉందండి ఆల్మోస్ట్. ఇంకా దీన్ని అయితే మూత అయితే బోర్లించేసి పక్కకైతే పెట్టేశాను. ఇంకా నేను వంట స్టార్ట్ చేసేసరికి లూజ్ హెయిర్ అయితే ఉన్నానండి. ఇంకా వంట మిడిల్కి వచ్చేసరికి ఇలా కొప్పు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఫుల్ చెమట అయితే పట్టేసింది. ఇంకా అందుకని చెప్పేసి పైకి అయితే కప్పు వేసేసుకుని ఇంకా రైస్ అలాగే ఈ చారు చూసుకుంటూ బెండకాయలు అయితే కట్ చేస్తాను అనమాట. చారు మరిగిపోయింది, అలాగే రైస్ కూడా అయిపోయింది అనమాట. రైస్ అయితే వంచేసి మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టేశాను. చారు అయితే స్టవ్ ఆఫ్ చేసాను. ఇంక ఇక్కడ ఫస్ట్ బెండకాయ తాలింపు అంతా వేసేసిన తర్వాత ఇంకా అప్పుడు ఈ చారు అయితే తాలింపు వేద్దాం అని చెప్పేసి ఇంక ఇదిగోండి చక్కగా బెండకాయ తాలింపు అంతా అయితే వేసి పెట్టేశాను స్టవ్ మీద. ఇంక ఈ లోపు మా మైగడ బెండకాయ ఫ్రై అయితే వద్దన్నాడు. ఇంక అందుకని చెప్పేసి వాడికి టమాటా చారు చేశాను కదా, ఇంకా దాంతో అయితే అన్నం పెట్టేశాను. వాడు తింటూనే బొమ్మలతో అయితే ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. పక్కింటి పిల్లలు ఇంకా అక్కడే ఉన్నారు. ఇంకా వాళ్ళతో అయితే ఆడేసి వాడు ఆడుకున్న బొమ్మలన్నీ కూడా తీసేసి అయితే సర్దేస్తున్నాడు అనమాట. ఇంకా వాడికి అన్నం తినిపిస్తూనే నేను బెండకాయ కర్రీ అయితే చూసుకుంటూ ఉన్నానండి. ఇంక ఈలోపు బెండకాయ కర్రీ కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా అమ్మాయి గారి ఇంటికి రాకముందే చాలా గిన్నెలు అయితే కడిగేశాను కదా. ఇంకా మా అమ్మాయి గారు వచ్చిన తర్వాత మేము మళ్ళీ టీ తాగిన గిన్నెలు ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఈ గిన్నెలన్నీ కూడా వాష్ చేసేయాలి. ఇంకా ఇవన్నీ తీసుకెళ్ళిపోయి బయట అయితే పెట్టేశాను. ఇంకా అప్పుడు వంట అంతా ఫినిష్ అయిన తర్వాత అప్పుడైతే నాకు గుర్తొచ్చిందనమాట, మినపప్పు అయితే వేసాను దోశల కోసం అని చెప్పేసి. ఇంకే మినపప్పు అంతా గ్రైండర్లో వేసేసిన తర్వాత అప్పుడైతే వెళ్ళి గిన్నెలు అయితే కడుగుదామని చెప్పేసి ఫస్ట్ అయితే మినపప్పు గ్రైండర్లో అయితే వేసానండి. ఇంకా గిన్నెలన్నీ కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ తీసుకెళ్ళిపోయి అయితే బయట పెట్టేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కడిగేసాను అనమాట. మా అమ్మాయిగాడేమో వాళ్ళ పిన్నిలతో ఆడుతూనే ఉన్నాడు. ఇంక ఈ గిన్నెలన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేసిన తర్వాత నేను కూడా ఇంట్లోకి వెళ్ళిపోయి అయితే భోజనం అయితే చేస్తానండి. బెండకాయ కర్రీ అలాగే చారు అయితే వేసేసుకుని చెప్పానమాట మా చెల్లెలకి, మీరు గ్రైండర్లో పప్పు అయితే వేసాను అది చూస్తూ ఉండండి కొంచెం దగ్గరగా అయిపోతుందని చెప్పేసి. వాళ్ళేమో అది చూస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ నేను గిన్నెలన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కడిగేస్తున్నాను. అప్పటికి దోమలు అయితే వచ్చాయి. ఈవినింగ్ 7 అలా అవుతుందన్నమాట. 7 లోపు మా దగ్గరికి అయితే భోజనం అయితే పెట్టేశాను, ఫాస్ట్గా పడుకోబెట్టేద్దామని. ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదిగోండి నేను చక్కగా చారు ఇంకా అలాగే బెండకాయ కర్రీ వేసుకుని అయితే భోజనం చేశాను. చాకు తెగిపోయిందనమాట, ఇంకా అందుకని చెప్పేసి స్పూన్తో అయితే తింటున్నాను. నేను తినేసరికి టైం వచ్చేసి 9 అయితే అయిపోయిందండి, 9:30 అయితే అయిందనమాట. ఇంక ఈ పప్పు అంతా అయిపోయింది కదా, దీన్ని అయితే తీసేసాను పక్కకి. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా షింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా తీసేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ ఆల్రెడీ ఒకసారి అయితే కిచెన్ అంతా కూడా తుడిచాను కదా, ఇంకొకసారి మళ్ళీ అయితే తుడిచేసి గిన్నెలన్నీ కూడా ఎక్కడైతే ఇక్కడ సర్దేసుకుని వెళ్ళిపోయి అయితే మా మైగడి దగ్గర అయితే పడుకుని పోయానండి ఫాస్ట్గా 10 లోపు.
ఇంక ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా అయితే లైక్ చేయండి. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. Bye, good night.